ఆకాష్ ఐశ్వర్యలు పెళ్లి కొప్పుకోవడంతో చంద్రకాంత్ చాలా సంతోషిస్తాడు వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలవి పెట్టించేశాడు వారి పెళ్లి అట్టహాసంగా కాకుండా చాలా సాదాసీదాగా అతి తక్కువ మంది కంపెనీ స్టాఫ్తో మరియు చంద్రకాంత్ కుటుంబ సభ్యులతో విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో జరిగిపోయింది ఫస్ట్ నైట్ రోజు పాల తో లోపలికొచ్చిన ఐశ్వర్యకు అక్కడ ఆకాష్ కనిపించలేదు చుట్టూ చూడగా సడన్ గా వెనక నుండి సర్ప్రైజ్ చేస్తూ ఏంటి మేడం నిన్ను ప్రిపేర్ అయి ఉంటాననుకున్నారా అలాంటిదేం లేదు మీరు చెప్పింది నాకు బాగా గుర్తుంది ఇక నుండి ఎవరి పక్క వాళ్ళదే మీరు వెళ్లి హాయిగా మహారాన్లా ఆ మంచి పైన పడుకోండి నేను ఇలా సోఫా మీద అడ్జస్ట్ అయిపోతాను అని అన్నాడు ఆకాష్ వెరీ గుడ్ నీలాంటి అర్థం చేసుకునే హస్బెండ్ దొరికితే అందరి లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఆకాష్ లేట్ అయింది వెళ్ళి పడుకో అని నవ్వుతూ చెప్పింది ఐశ్వర్య దానికి ఆకాష్ కూడా బలహీనంగా నవ్వుతూ పడుకోక ఇంకేం చేస్తాను పెళ్ళైనా కానీ నాది బ్రహ్మచరి బ్రతికే కదా అని మనసులో అనుకుంటూ వెళ్లే సోఫాలో పడుకున్నాడు ఇలా పెళ్ళైన తర్వాత కూడా ఇద్దరూ విడివిడిగా ఉండడం మొదలుపెట్టారు అలా రెండు సంవత్సరాలు పూర్తయింది భార్యభర్తలిద్దరూ విడిగా ఉంటున్నారనే విషయం ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరూ కనిపెట్టలేకపోయారు కానీ అప్పుడప్పుడు ఆ ఇంటికొచ్చే మీరా మాత్రం కనిపెట్టేసింది ఒకరోజు ఉదయాన్నే ఐశ్వర్యాన్ని కలవడానికి ఇంటికొచ్చింది మీరా వివేక్తో జరిగిన పార్టీ తర్వాత మీరాను కలవడం పూర్తిగా మానేసింది ఐశ్వర్య పార్టీ జరిగిన కొన్నాళ్లకి మీరా పెళ్లిని అఫీషియల్గా అనౌన్స్ చేశాడు ఆమె తండ్రి మాయకాంత్ ఐశ్వర్య రూంలోకి వెళ్ళిన మీరాకి ఆకాష్ ఐశ్వర్యలు సెపరేట్గా పడుకుంటున్నారు అన్న విషయం అర్థమయ్యి మీరిద్దరూ ఇలా సెపరేట్గా పడుకున్నారేంటి అని ఐశ్వర్యని అడిగింది మీరా వెంటనే ఐశ్వర్యకు నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది అదంతా నీకెందుకు అసలు ఇంత పొద్దునే ఇక్కడికెందుకొచ్చా అని కోపంగా అడిగింది అదేంటి అలా అంటావు ఇంకో పది రోజుల్లో నా పెళ్ళుంది కదా షాపింగ్ వస్తావేమోనని అడగడానికి వచ్చాను అని ఆకాష్ ఐశ్వర్యాల వైపు అనుమానంగా చూస్తూ అంది మీరా నువ్వు ఆ రోగ్ని పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం లేదు దానికి తోడు షాపింగ్ ఒకటా ఇంకెప్పుడు ఇలా ఇంటికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేయకో అని చీదరించుకుని వెళ్ళిపోయింది ఐశ్వర్య ఆ హడావుడికి నిద్రలేచి మీరా వైపు ఇబ్బందిగా చూశాడు ఆకాష్ దీనంతటికీ అతని కారణమని భావించిన మీరా అతన్ని అసహ్యించుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత పద్మావతి దగ్గరికి వెళ్ళి నాకెందుకో ఐశ్వర్య హ్యాపీగా లేదనిపిస్తుంది పెద్దమ్మా నువ్వైనా దాంతో మాట్లాడి ఏదో ఒకటి సెట్ చేయొచ్చు కదా అని అంది మీరా ఆ బికారి వెదవని ఇష్టపడే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకెలా సంతోషంగా ఉండగలదు సరే అవన్నీ వదిలే కాని పది రోజుల్లోనే నీ పెళ్ళుంది కదా ఆ పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగింది పద్మావతి ఆ షాపింగ్ కోసమే ఐశ్వర్యాన్ని తీసుకెళ్దామని వచ్చాను కానీ అది నన్ను దగ్గరకు కూడా రానివ్వట్లేదు అని మూత తిప్పుకుంటూ అంది మీరా ఏం చెప్పమంటావు నిన్నే కాదు ఎవ్వరిని దగ్గరికి రానివ్వట్లేదు అని పద్మావతి నిట్టూరుస్తోంది తర్వాత ఆమెతో కాసేపు మాట్లాడి షాపింగ్కి వెళ్ళిపోయింది మీరా పది రోజుల తర్వాత అనుకున్న ప్రకారమే మీరా పెళ్లిని చాలా గ్రాండ్గా చేశాడు మయకాంత్ ఆ వివాహానికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తో పాటు స్పోర్ట్స్ స్టార్స్ కూడా వచ్చారు వివాహం జరిగిన రెండు రోజుల తర్వాత ఫ్యామిలీ మొత్తం దుర్గమ్మ గుడిలో ప్రత్యేకమైన పూజ నిర్వహించారు ఆ పూజకు చంద్రకాంత్ ఆహ్వానం మీద ఐశ్వర్య ఆకాష్లు కూడా వచ్చారు ఇంత ఆలస్యం చేశావింట ఆకాష్ ఆయన నిన్ను మంచి బట్టలు వేసుకోమని చెప్తే ఏదో కార్పొరేట్ మీటింగ్ కి వెళ్తున్నట్టు ఈ బట్టలేంటి అని గుడి బయట కారులోంచి దిగుతున్న ఆకాష్ ని అడిగింది ఐశ్వర్య భార్య తనతో ఇంత చనువుగా మాట్లాడడం ఆకాష్ కి చాలా హ్యాపీగా అనిపించింది నన్నేం చేయమంటావు ఈ పూజ గురించి అంకుల్ ఇందాకే చెప్పారు అందుకే ఆఫీస్ నుండి డైరెక్ట్ గా వచ్చాను ఆయన అవ్వలేదు కదా పదవల్దా అంటూ గుడి లోపలికి అడుగు పెట్టబోయాడు ఆకాష్ ఇక్కడ జరిగేది కేవలం మా వంశం వాళ్ళు మాత్రమే పాల్గొనే ఒక పవిత్రమైన హోమం నీలాంటి ఊరు పేరు లేని అడ్డమైన వాళ్ళకి లోపలికొచ్చే అర్హత లేదు వెంటనే వెళ్ళిపోయక నుంచి అని అన్నాడు ఐశ్వర్య మరో కజిన్ నివేద్ ఏం మాట్లాడుతున్నావు నివేద్ ఇదను నా భర్త కొంచెం మర్యాదగా మాట్లాడు నా భర్తని అవమానిస్తే నన్ను అవమానించినట్టే మనిషిగా మీరెప్పుడు నా భర్తకి రెస్పెక్ట్ ఇవ్వలేదు కనీసం నీకన్నా పెద్దవాడనే జ్ఞానం ఉందా నీకు అని మండిపడింది ఐశ్వర్య ఇంతలో నివేదక్క అక్కడికొచ్చి ఐశ్వర్య అనాథ విధవా నీకు భర్త కావచ్చేమో గానీ ఎప్పటికీ మన కుటుంబ సభ్యుడు కాలేడు దారిని పోయే వాడిని కట్టుకుని ఇప్పటికే మన కుటుంబ పరువు తీసావు ఇతన్ని లోపలికి తీసుకొచ్చి పరిస్థితి ఇంకా దిగజార్చుకో రా తమ్ముడు అంటూ నివేదిని తీసుకుని విసురుగా వెళ్లిపోయింది చంద్రకాంత్ తో పరిచయమైన దగ్గర నుంచి ఇలాంటి అవమానాలకు అలవాటు పడిన ఆకాష్ వరి మాటల్ని పెద్దగా పట్టించుకోలేదు తన వైపే నిస్సహాయంగా చూస్తున్న ఐశ్వర్యని ఉద్దేశించి నువ్వేం దిగులు పడకాయచ్చు నాకు ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది నేను అది ఫినిష్ చేసుకుని వస్తాను నువ్వు లోపలికెళ్ళు అని చెప్పి ఆమె మాట కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు ఆకాష్ ఆ తర్వాత కొన్నాళ్ళకి మీరా వివేక్లు సరదాగా సిక్స్ మంత్స్ వెడ్డింగ్ ఈవెంట్ అంటూ ఒక గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశారు ఆ పార్టీకి ఇష్టం లేకపోయినా కానీ చంద్రకాంత్ బలవంత మీద ఐశ్వర్య ఆకాష్లో వచ్చారు పార్టీ మధ్యలో ఉండగా ఆకాష్ డిన్నర్ చేస్తూ ఉంటే మీరా దారుణంగా అవమానించి సెక్యూరిటీని పిలిచి ఆకాష్ని బయటికి పంపమని చెప్పింది అదే సమయానికి అక్కడికొచ్చిన సెంట్రల్ మినిస్టర్ ఆకాష్ ని గుర్తుపట్టి ఆకాష్ మీరేంటికడా నేను చాలా కాలంగా మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాను నా అదృష్టం కొద్దీ ఈ రోజు మిమ్మల్ని కలిసే భాగ్యం దక్కింది అని ఎగ్జైట్మెంట్తో చెప్పాడు అది విని మీరా కంగారు పడుతూ అక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నారు సార్ ఇతను మా ఇంట్లో పనివాడు ఇతనికెందుకు మీరు ఇంత గౌరవం ఇస్తున్నారు అని అడిగింది నోర్మోయ్ ఏం మాట్లాడుతున్నాడు ఆకాష్ పనివాడా ఇతని పైన ఎన్నో వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఇతను తలుచుకుంటే మొత్తం దేశాన్ని ఒక పక్కన నిలబెట్టుకొనగలడు కొనగలడు అలాంటి వాడి గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడవంటే ఇక్కడే షూట్ చేసి పాడేస్తాను అని మినిస్టర్ అనడంతో మీరా సైలెంట్ అయిపోయింది ఆకాష్ సార్ మీరు రండి మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి మినిస్టర్ ఆకాష్ ని జెడ్ ప్లస్ లెవెల్ సెక్యూరిటీతో అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే వివేక్ మీరా ఇంకా వారి కుటుంబ సభ్యులందరూ కూడా లెల్లబెట్టి చూస్తూ ఉండిపోయారు మినిస్టర్తో పాటు కార్లో కూర్చున్న ఆకాష్ మూడు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుని చిన్నగా నిట్టూర్చాడు చనిపోయిన తల్లి జ్ఞాపకం రాగానే అప్రయత్నంగా అతని కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి అది గమనించిన మిస్టర్ ఆకాష్ సార్ ఏదైనా ప్రాబ్లమా మీకేం కావాలన్నా జస్ట్ ఆర్డర్ వేయండి నేను క్షణాల్లో చేసి పెడతాను అని అన్నాడు మీ హెల్ప్ కి చాలా సార్ ప్రస్తుతం నా మూడేం బాలేదు నన్ను చంద్రకాంత్ గారి ఇంటి దగ్గర డ్రాప్ చేయండి వీలున్నప్పుడు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని అన్నాడు ఆకాష్ మినిస్టర్ ఇంకేం ఆలోచించకుండా ఆకాష్ ని చంద్రకాంత్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అప్పటికే ఇంటికి చేరుకున్న ఐశ్వర్య ఆకాష్ ని కదిలించాలని చూసింది ప్లీజ్ ఐశ్వర్య నేను మాట్లాడే స్థితిలో లేను మీ ప్రశ్నలన్నింటికి నేను త్వరలోనే సమాధానం చెప్తాను అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు ఆ మరుసటి రోజు ఉదయం ఐశ్వర్య ఇంకా నిద్ర లేవకుండానే ఆకాష్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు మార్నింగ్ మీటింగ్ తర్వాత రామశాస్త్రి కంగారుగా ఆకాష్ దగ్గరకు వచ్చి కొంప మునిగింది ఆకాష్ ఒకసారి నువ్వు అర్జెంట్ కరా అంటూ తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళి ఒక నోటీస్ చూపించాడు ఆ నోటీస్ పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత ఇది ఎప్పుడొచ్చింది అని అడిగాడు ఆకాష్ చాలా కాలం క్రితం వచ్చింది ఆకాష్ కానీ మన వైస్ ప్రెసిడెంట్ నిర్లక్ష్యం వల్ల మన కంటపడలేదు ఇప్పుడు ఐటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ఇమెయిల్ పంపించారు అని కంగారుగా చెప్పాడు రామశాస్త్రి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ఇన్స్టాల్ చేసుకోండి